బియ్యమా?
నీళ్ళు బాగానే ఉన్నాయి.
నీళ్ళు ఉన్నాయి కానీ
నీళ్ళు ఉన్నాయి కానీ మరి ఎందుకు?
ఎలకలని ఎవరు చెప్పిరు?
మనవాడే.
ఆహా, నువ్వు చూడలే వచ్చి.
ఇంటికి వచ్చి వారం అయిపోయింది.
కనపడకాడల్లా ఎందుకు కలిపి పెడుతూనే ఉంటుంది. వరాలు కూడా పెద్దగా ఉన్నాయి మాయి.
ఈ మధ్య మట్టి తోలిచ్చినాక మట్టి అప్పుడు పెద్దదయ్యింది.
మా నాన్న అయితే గిత్త కూడా ఉంచుతాడు వరాలు అయితే.
ఇది చూడు పొలం.
బత్త మొన్న బత్త ఎత్తుకొని పోతే కాలు మీద ఇంతే సందు.
ఇటు మాకు దొలాలు పెద్దగానే ఆడాడ కొడతానే అన్నాడు కానీ టాకులలో పెడితే ఏంటియా?
అసలు ఏడ కొడుతున్నదే కనగాల ఫస్ట్.
ఇది ఆడ పెడతా.
ఈ మూలలు మూలలు పెట్టు మా, లేకపోతే ఇగో ఈ వరుసకి ఇగో ఈ మూల కోటి ఆ మధ్యలో ఒకటి పెడితే ఆకేసి అయ్యే తిండి చస్తాయి.
ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే వాడికి మొన్న పెద్ద బండి కొడతానే అన్నాడు.
మనకు ఈడ ఉంటాయని మనకు తెలియదు కదా. ఈ వరానికి ఒకటి ఆ వరానికి ఒకటి పెట్టు పోసి. మూలలు మూలలు ఉంటాయి కదా మనకి, ఆ మూలలకు పెట్టు, మధ్యలో ఒకటి పెడితే అయ్యే తింటాయి. ఒకసారి మందు కొడితే సెట్ అవుతుంది. ఎర్రగా అవుతుందిగా పొలం. ఇదంతా ఎర్రగా అయింది చూడు పొలం అంతా. మందు కొట్టాలి ఇదంతా. మూలలు మూలలు పెట్టు, ఆ మూల కోటి ఆ మూల కోటి పోసి పెడితే అయ్యే తింటాయి.
The friend ఎలకలకు మందు. వాటర్ బాగా పోతున్నాయి నీళ్ళు. ఆడవరానికి ఆడవరానికి పెడితే అయ్యే తింటాయి. ఈ నీళ్ళు ఆంచిమాయ వచ్చాయి
పైనుంచి వస్తాయి.
పైనుంచి అంటే ఎక్కడి నుంచి?
పెదకాలం నుంచి జాలు.
పెద్ద కాలువ నుంచి జాలు వస్తుందా? చేపలు కూడా వస్తాయి అప్పుడప్పుడు ఇలా. మూలలకు పెట్టు మాయా, వరాలకు మూలకు ఉన్నాయా? ఆ మూల నుంచి దిగుతాయి. మా నాన్న అట్నే పెడతాడు, పెడితే. ఈ పొలం అంతా ఎలకలు తింటున్నాయి ఫ్రెండ్. ఎంత ఈరోజు మొత్తం ఎలకలకు మందు పెట్టి చంపేయడమే. ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, సాలుకు సాలుకు ఒకటి పెట్టుకుంటాను. వాటర్ పెద్ద కాలువ నుంచి వచ్చే వాటర్. ఇది ఎర్రబడ్డదిగా మాయ మొత్తం ఇటు
అదే ఎర్రగైతుంది, మందు కొట్టాలిగా.
మందు కొట్టాలి. ఇగో మొత్తం ఎర్రగా అవుతుంది.
మొన్ననే కొట్టినాం వాటర్.
పోయిన శనివారమే మందు పెట్టింది.
కొట్టిరు కానీ మరి మళ్ళీ అట్నే ఎర్రగా ఉన్నది ఇది పొలం. ఈ బాయ్ ఫ్రెండ్ పాతకాలం నాటి బాయ్. పొడుగుతో వరుసకి మూడు మూడు పెట్టు మాయా చాలు. ఒకటి మూలకి రెండు సైడ్లకు పెట్టుకుంటూ పోతే అయ్యే తింటాయి. ఇటు వస్తావా?
అంతగానం కొట్టం, ఆ నల్లనే కొడతాం.
వరానికి ఉంటే తింటాయి పెడితే. అవి దూరం నుంచే స్మెల్ ఉంటాయి వాళ్ళకి. ఎప్పుడు ఒకటే పంట వేస్తారు కాబట్టి భూమి గట్టిగా లేదు.
మళ్ళీ మందు కొట్టాలి.
ఇటు పెట్టినా ఈ మూలకి?
ఆడ పెట్టినా ఆడ పెట్టలే.
Okay friends, bye.